శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. మన Kalabhairava guru సంస్థాన్ మఠం ఆధ్వర్యంలో లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ Kalabhairava swamy వారిని దర్శించిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవా కార్యక్రమం జరుగుతున్నటువంటి సుందర దృశ్యం. దేశం నలుమూలల నుంచి ప్రతి ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో స్వామివారిని దర్శించిన భక్తులందరికీ కూడా నాణాలను, డబ్బులను ప్రసాదంగా ఇచ్చేటటువంటి ఏకైక మహాక్షేత్రమే ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం. అలాగే మన శక్తి కొలది దర్శించిన భక్తులకు అన్నప్రసాద సేవ ఏర్పాటు చేయాలనేటటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క స్వామివారిని దర్శించే భక్తులందరూ కూడా కేవలం భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో రండి. మీ యొక్క అభిష్టాలన్నీ కూడా నెరవేర్చుకోండి. దయచేసి ఇక్కడ పంచామృతాలు, పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి మొదలైనవి పూర్తిగా నిషేధం. అలాగే కొబ్బరికాయలు కూడా నిషేధం. కొబ్బరికాయలు తీసుకురావద్దు, పంచామృతాలు కూడా తీసుకురావద్దు. మీకు అవసరమైతే, అలాగే స్వామివారి పైన భక్తి ఉంటే, మీకు శక్తి ఉంటే కేవలం పుష్పాలు తీసుకొని రండి, సరిపోతుంది. భక్తితో రండి. స్వామివారి యొక్క సంపూర్ణమైన కటాక్షము కొరకు మీ అందరికీ కూడా దీపహారతిని ఇవ్వడం జరుగుతుంది. అది పూర్తిగా ఉచిత సేవ. ఆ యొక్క దీపహారతిని మీరే మీ స్వహస్తాలతో స్వామివారికి సమర్పించే అద్భుత అవకాశం మీ అందరికీ ఇవ్వబడింది. అలాగే మీ అందరికీ కూడా లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కొరకు Kalabhairava ముడుపు అనేటటువంటి పేపర్ ఉంటుంది. దర్శించిన భక్తులందరూ కూడా మీకున్నటువంటి కష్టాన్ని, మీకున్నటువంటి బాధను కూడా ఆ యొక్క ముడుపు పేపర్ పైన మీ పేరు, గోత్రము రాసి, మీకున్న కష్టాన్ని కూడా పేపర్ పైన రాసి అక్కడ ముడుపుల హుండీలో సమర్పించండి. ఇక్కడ జరిగేటటువంటి హోమ కార్యక్రమాల్లో మీ పేరు, మీ గోత్రము సంకల్పం చేసి మీ కష్టం పోవాలని అక్కడ హోమం నిర్వహించబడుతుంది. అందులో మీ అందరూ.